హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ స్మైలీ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి తమ్నేలు ఆల్రెడీ వీడియో ఏంటన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది, తమ్నేలు చూసుంటారు. ఈరోజు వీడియో వచ్చి గల్ఫ్లో కష్టాలు, ఇళ్ళల్లో పనిచేసే వారి కష్టాలు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీ ఫ్రేమ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చి గల్ఫ్ ఇంట్లో పనిచేసే మన ఇండియా వారి కోసం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్గా ఇంట్లో పనిచేసే వారి కష్టం ఎలా ఉంటుందంటే, ఆ యొక్క తల్లి లేదా ఆ యొక్క తండ్రి వారు ఎందు నిమిత్తమైతే గల్ఫ్ వస్తారంటే ప్రతి ఒక్కరికి మీకు తెలుసండి, నేను పడ్డా కష్టాలు, మేము పడ్డా కష్టాలు, మేము పడ్డా బాధలు, మాకు చదువు లేకపోవడం వల్లే కదా మేము ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు పడుతున్నాం. నా పిల్లలు లేదా మా పిల్లలు ఇవి పడకూడదు, వారు చదువుకిని మంచి పొజిషన్లో ఉండాలి, మంచి మార్గంలో నడవాలి. వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకుని వాళ్ళు ఉద్యోగాలు చేసుకుని వాళ్ళు ఒక స్థాయిలో ఉండి చూసి సంతోషించాలి అని ప్రతి ఒక్కరూ కూడా ఎంత కష్టమైనా బాధ అయినా కన్నీరైనా కూడా భరిస్తారండి. ఆ ఒక కారణంతో ఈ గల్ఫ్ రావడం జరుగుతుందండి. మరికొందరైతే ఉన్న అప్పులను బట్టి లేదా వాళ్ళకున్న కష్టాలను బట్టి, మరికొందరైతే లైఫ్లో సెటిల్ అవ్వాలని, ఇల్లు కట్టుకోవాలని, లేదా ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం అండి రావడానికి. కానీ ఇక్కడికి వచ్చాక ప్రతి ఒక్కరూ కూడా రావడం ఫ్యామిలీని వదిలేసి బాధగానే వస్తారండి, ఎంతో ఏడుస్తారు. నా వరకు నేనైతే నేను వచ్చిన కొత్తలో చాలా అంటే చాలా అండి, ఎంత బాధ అంటే కొత్త, ఎవరో తెలీదు, ఫోన్ కూడా ఇవ్వలేదు.
ఫ్యామిలీతోటి మీరు నమ్మకపోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడున్న ఇప్పుడున్న కాలంలో వచ్చిన వెంటనే ఫోన్ ఇచ్చేస్తున్నారండి. ఫోన్ ఇచ్చేస్తున్నారు. కొత్త పాత అని ఏమి ఉండలేదు. కానీ నేను వచ్చినప్పుడు నాకు ఫోన్ ఇవ్వలేదండి. ఆరు నెలలు ఫోన్ ఇవ్వలేదండి. నేను పడ్డా కష్టం. ఉదయాన్నే పని చేసుకోవడం, ఉదయం ఐదున్నర ఐదు గంటలకి లేచి పనంతా చేసుకుని, మీరు నమ్మరండి, బాత్రూంలోకి వెళ్ళి మోకాళ్ళు వేసుకుని ప్రార్థన చేసుకునేవాళ్ళు మేము. ఎందుకు నాయనా ఈ కష్టాలు, ఎందుకు ఇక్కడ, ఎందుకు ప్రతి క్షణం ఫ్యామిలీ గుర్తొచ్చేదండి, బిడ్డలు గుర్తొచ్చేవారు. ఏంటి జీవితం, ఎందుకు వచ్చాం, ఈ పని మన ఇండియాలో లేదా, లేదా మన ఇంటికాడ లేదా, మన బిడ్డలను చూసుకుంటూ మనం చేసుకోలేమా అని చాలా బాధపడేదాన్నండి. ఇప్పుడంటే ఫోన్ ఇచ్చేసి ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఉంటుంది, ఈ బాధలన్నీ మర్చిపోతున్నారండి అందరని నేను అన్నండి, కొందరు. అలాగా చాలా అంటే చాలా రెండు సంవత్సరాలు చాలా బాధపడ్డానండి నేను. బయట ఎవరు కనిపించేవారు కాదు. ఒకవేళ ఏ షాపింగ్ మాల్కి ఎక్కడికైనా తీసుకెళ్ళినా మా మేడమ్మ ఎవరితోని మన తెలుగు తెలుగు ఒక అమ్మ కనిపించినా లేదా ఒక చెల్లి ఒక అక్క కనిపించినా కూడా ఒక్కొక్క మేడం ఉంటారండి ఇలాగా మాట్లాడనివ్వరండి. అంటే వాళ్ళు మనకి ఏదన్నా చెప్పి మనల్ని మార్చేస్తారేమో, మా ఇంట్లో ఇలా ఉంటుంది, మా ఇంట్లో అలా ఉంటుంది, మా ఇంట్లో వాళ్ళు చాలా మంచోళ్ళు అని చెప్పి మనల్ని మార్చేస్తారేమని వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకుంటాయండి. ఆ రకంగా చాలామంది చాలా బాధలు పడతారండి. కొందరు మంచోళ్ళు ఉంటారండి. మీకు ఉజ్జాయింపుగా చెప్పాలంటే వంద మందిలో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మంచోళ్ళు ఉంటారండి, లేదా ట్వంటీ పర్సెంట్. ఉన్న ఎనభై శాతం బాధలు పెట్టేవారు, కష్టాలు పెట్టేవారు, మనుషుల్ని అర్థం చేసుకోలేని వాళ్ళే ఉంటారండి. ఏంటంటే వీళ్ళు పని మనిషి, మాకు పని చేయడానికి వచ్చింది, పని చేస్తుంది, మేము జీతం ఇస్తున్నాం, ఇదే భావం అండి వాళ్ళకి. ఈ టెన్ పర్సెంట్ లేదా ఈ ట్వంటీ పర్సెంట్ అన్నాను చూసారండి, ఆ ట్వంటీ పర్సెంట్కి కొంచెం ప్రేమ తెలుస్తుందండి. పని మనిషి అయితే మాలాంటి మనిషే కదా, తనదే కష్టమే కదా, ఎంత కష్టపడితే ఎంత జీతం ఇస్తే మట్టికి తనని అంతలా చూడాలా అని ఈ ఇరవై పర్సెంట్ లేదా ఈ టెన్ పర్సెంట్ ఆలోచిస్తారండి. కానీ ఈ ఈ ఎనభై పర్సెంట్ ఉన్నారు చూసారండి, చాలా ఘోరంగా ఉంటారండి. ఈ ఎనభై పర్సెంట్లో కొన్ని మాటలతో హింసించే వాళ్ళు లేదా పనితో హింసించే వాళ్ళు ఉంటారు. ఇంకొక ఇరవై పర్సెంట్ ఈ ఎనభై పర్సెంట్లో పోనీ ఒక నలభై పర్సెంట్ తీసేసి ఇంకొక ట్వంటీ పర్సెంట్ వేసుకోండి. ఆ ట్వంటీ పర్సెంట్ కొట్టి వాళ్ళు కూడా ఉంటారండి, చెయ్యి చేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి. ఏ పని ఎందుకు చెయ్యు, ఏ నీకు నీరసం వచ్చిందా, జబ్బు వచ్చిందా, ఏ నీకు ఎంత జబ్బు వస్తే మాకేంటి, మాకు పనికొచ్చావు పని చేయి, మా పని చేసి వెళ్ళి పడుకో, లేదంటే మాకు చేయవలసిందే అని మాటలు అంటారండి. చాలా మీరు అనుకోవచ్చండి ఎంత ఘోరంగా ఉంటారని. ఇంత ఘోరంగా ఉంటారండి. ఈ ఘోరమే కాదండి, ఇంకో ట్వంటీ పర్సెంట్ ఉన్నారు చూసారండి. ఫార్టీ పర్సెంట్ హింసించే వాళ్ళు, ట్వంటీ పర్సెంట్ మాటలతో చే చెయ్యి కూడా చేసుకునేవాళ్ళు, ఇంకొక ట్వంటీ పర్సెంట్ మోనార్కులండి. మీరు ఈ మధ్యకాలంలో చాలా న్యూస్ల్లో వినే ఉంటారు, మనుషులను చంపేసి అలా కాల్చేశారని, లేదంటే పూడ్చేశారని, ఒక్కొక్క రూమ్లో పెట్టి తాళాలు వేసేసారని, కొన్నాళ్ళకి బయటకు వచ్చిందని చాలా న్యూస్ల్లో వస్తున్నాయండి. ఆ టైప్ ఆ ట్వంటీ పర్సెంట్ అండి. ఇంకొక ట్వంటీ పర్సెంట్ చెప్పాను కదండి, మంచోళ్ళు వాళ్ళకే మనసు ఉంటుంది అని, ఆ టైప్ అండి. ఇది ఒకే ఈ గల్ఫ్లో ఇన్ని రకాల మనుషులు ఉంటారండి. ఇన్ని రకాల మనుషుల మధ్యన మనము మెసలాలండి. రెండు సంవత్సరాల అగ్రిమెంటు. ఈ రెండు సంవత్సరాలు మనకు బాధ వచ్చినా, కష్టం వచ్చినా, కన్నీరు వచ్చినా, వ్యాధి వచ్చినా, రోగం వచ్చినా మనకి ఎవ్వరూ ఉండరండి. మనము నమ్ముకున్న దేవాతి దేవుడు మాత్రమే మన కష్టము, బాధ, కన్నీరు చూస్తారు. మనం ఇక్కడ చేయగలిగింది ఏదైనా ఉంది అంటే మనకి టైం దొరికినప్పుడే కాదండి, మనము చేస్తున్న ప్రతి పనిలోని కూడా మనం నమ్ముకున్న మన దేవుడికి, నేనైతే క్రిస్టియన్స్నండి, మోకరించి ప్రార్థన చేసుకుంటాం. కానీ మోకరించి టైం లేనప్పుడు మనం చేసే ప్రతి పనిలోనే మన దేవుడిని తలుసుకోవాలండి. కళ్ళు మూసుకునే ప్రార్థన చేసుకోవాలి, లేకపోతే మోకాళ్ళేసే ప్రార్థన చేసుకోవాలని ఏమీ లేదండి. మనం చేసే ప్రతి పనిలోనే దేవుణ్ణి తలుసుకోవాలండి. ఎవరి దేవుణ్ణి వాళ్ళు, ఎవరి భక్తి వాళ్ళు చేసుకుంటే కొంచెం మనకే, కొంచెం కాదండి, మన మన కష్టాలు చూసే మన దేవుడు ఖచ్చితంగా మనకి సొల్యూషన్ చూపిస్తారండి. అది మర్చిపోనే మార్గాన్ని చూపిస్తారు. వాళ్ళ మనసులే మార్చొచ్చండి. అది ఇంకోటండి, ఇంటి దగ్గరికి వస్తాయి. దయచేసి మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నానండి, నా ఫ్రెండ్ సర్కిల్లో నేను చూసిన వాళ్ళలోనండి, ఇంటి కాడోళ్ళు ఓన్లీ డబ్బుల కోసం మాత్రమే చూస్తారండి.
అందరూ అని నేను అన్నండి, కొందరు. ఈ టాపిక్ నేను వేరే ఒక వీడియోలో చేస్తానండి, కంటెంట్ లాంగ్ అయిపోతుంది. ఓకేనండి, ఇక్కడతో ఈ కంటెంట్ మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు ఉంటాయి. పని ఏంటన్నది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే నేను పెట్టే వీడియోస్ వెంటనే మీకు రీచ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.